శారద అని ఒక కంప్లైంట్ ఇచ్చింది ఈరోజు. ఆ, నిన్నటి రోజు సాయంత్రం ఏంటంటే వాళ్ళు ఆ, వాళ్ళ కూతురు ఉంటుంది శాలిని అని చెప్పి, పదహారు సంవత్సరాలు, నైన్త్ క్లాస్ దాకా చదివి ఇంటి దగ్గరనే ఉంటుంది. ఆ అమ్మాయి వెంట గత కొన్ని రోజులుగా బోడ శివ అనే ఒక అబ్బాయి, పంతొమ్మిది సంవత్సరాల ముదిరాజు కులస్తుడు ఆ, వెంటబడుతున్నట్టు కంప్లైంట్ ఇచ్చిండ్రు. అతని బాధలు భరించలేక అమ్మాయి హ్యాంగింగ్ చేసుకొని చనిపోయినట్టు కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ మృతురాలు ప్లస్ ఫిర్యాదుదారు శారద, వీళ్ళు ఎస్సీ వర్గానికి సంబంధించిన, కులానికి సంబంధించిన వారు. దానికి సంబంధించి ఈ three nought five and seventy eight B N S కొత్త చట్టం ప్రకారము మరియు POCSO eleven and twelve act ప్రకారము అండ్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్లో సెక్షన్ల కింద, పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి ఈరోజు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు నేరస్థలాన్ని ఆ, ఆ, పరిశీలించి దాన్ని డ్రాప్ చేయడం జరుగుతున్నది పంచలము. దానిలో భాగంగా వీడికి రావడం జరిగింది. ఇప్పుడు ఇది అయిపోయిన వెంటనే మేము ఆ డెడ్ బాడీ గాంధీ హాస్పిటల్లో ఉంది, అది అక్కడికి పోయి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. అయితే నిన్న సాయంత్రం సెవెన్ థర్టీ ప్రాంతంలో ఆమె తల్లి బయటకు ఏదో పని మీద పోయి వచ్చే వరకు గొల్లెం పెట్టుకున్నది అమ్మాయి. పక్కనే వేరే ఒక ఇద్దరు పిల్లల్ని పిలిచి తలుపు పలగొట్టించి చూస్తే హ్యాంగింగ్ చేసుకుని ఉన్నది. ఆ హ్యాంగింగ్కి సంబంధించి చున్నీతోని పెట్టుకొని చనిపోవడం జరిగింది. దానికి సంబంధించి సూసైడ్ నోట్స్ లాంటివి ఏం ఏమైతే దొరకలేదు. ఈ తల్లి శారద దరఖాస్తు మీద కేసు నమోదు చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
ఓకే.